మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ సేవలు అభినందనీయమని ఎంఈఓ మహంకాళి బుచ్చయ్య అన్నారు. మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఇట్టే మాధవరెడ్డి పుట్టినరోజు సందర్భంగా తొర్రూరు మండలంలోని చొల్లపాలెం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష సామగ్రి అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంఈఓ బుచ్చయ్య మాట్లాడారు. రెండు వేల పదిహేను నుండి తొర్రూరు ప్రాంతంలో మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ చేపట్టిన ప్రతి సేవా కార్యక్రమాలు ప్రశంసనీయమన్నారు. దాతలు అందిస్తున్న సహాయ సహకారాలు విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వార్షిక పరీక్షలో ఉత్తమ ఫలితాలు సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంస్థ ఫౌండర్ సిరికొండ విక్రమ్ కుమార్, సంస్థ మండల గౌరవ సలహాదారుడు కొత్త వెంకట్ రెడ్డి, సంస్థ ప్రతినిధులు యనమల శ్రీధర్, నక్క మహేందర్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన గుంటూరు వాస్తవ్యులే, తొర్రూరులో వైపు వివిధ పత్రికలలో పత్రికా విలేకరిగా పనిచేస్తూ, మరొక వైపు ఇది మాత్రమే సరిపోదు, నా ఆలోచనకు తగ్గట్టుగా ఇంకేమైనా చేస్తే బాగుంటుంది, ఉట్టిగా అంటే ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ సమాచారం అందించడము, సమస్యల పరిష్కారం కోసం తన వంతుగా ప్రయత్నం చేయడంతో పాటుగా ఇంకా కొంత ఏదైనా మేలు చేస్తే బాగుంటుంది ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి అంశాల మీద అనేటువంటి ఆలోచనతోనే సుమారుగా ఐదారు సంవత్సరాలు అవుతుంది నేను మదర్ వాలంటరీని చూడబట్టి. మదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ అనేటువంటి ఒక పేరుతోని తొర్రూరులో వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలను చేయటం జరుగుతుంది. ఎవరికైనా హెల్ప్ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఏదో విధంగా దారి దొరుకుతుంది. హెల్ప్ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఏదో విధంగా దారి దొరుకుతుంది. ఆ విధంగా ఇవాళ మన స్కూల్ పిల్లలకు పరీక్ష పరీక్షలు సమీపిస్తున్నటువంటి టైంలో ప్యాన్లు ఇవ్వాలి, పెన్నులు ఇవ్వాలి, మెటీరియల్ ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగిన వెంటనే ఆ దారి ఇట్టే మాధవరెడ్డి గారి ద్వారా దొరికింది. అంటే ఎవరో ఒకరు విక్రమ్ నా మదర్ వాలంటరీ ద్వారా నేను పలానా స్కూల్ పిల్లలకు హెల్ప్ చేస్తాను అని ముందుకు రావటం జరుగుతుంది. పిల్లలు స్కూల్ పిల్లలే కాదు, తొర్రూరులో వాటర్ ప్లాంట్ పెట్టాడు చాలా తక్కువ కాస్ట్తోని. ఒకవైపు ఇరవై రూపాయలు వాటర్ కొనుక్కుంటున్నటువంటి టైంలో ఐదు రూపాయలు రూపాయలు ఐదు రూపాయలకు ఒక can water. Once again happy birthday Madhava Reddy గారు, అలాగే పిల్లలందరూ కూడా thanks. మరి ఈ సందర్భంగా.